Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ bendakaya masala gravy curry అండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఈవెన్ bendakaya curry అంటేనే జిగుడు జిగుడుగా ఉంటుందని పక్కన పెట్టేసిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను చెప్పినట్టు ఒక్కసారి ఇలా ట్రై చేస్తే అండ్ ఒక్కసారి తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే కర్రీ అయితే ప్రిపేర్ చేసి పెట్టమంటారండి, అంత అద్భుతంగా ఉంటుంది. అండ్ మనకి ఇది పులావ్తో కానీ పుల్కా చపాతీతో దేంతో అయినా కాంబినేషన్గా చాలా చాలా బాగుంటుంది. అండ్ తింటే మనకి నాన్ వెజ్ తిన్న ఫీల్ అయితే వస్తుందన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. అంతకంటే ముందు ఫస్ట్ మన ఛానల్ని చూసిన వాళ్ళు ప్లీజ్ అండి subscribe to our channel. So ప్రాసెస్లోకి వస్తే ఇక్కడ నేను పావు కిలో వరకు బెండకాయలు అయితే తీసుకున్నాను. సో వీటిని నీట్గా వాటర్లో వాష్ చేసేసుకొని నాప్కిన్తో క్లీన్ చేసేసి చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఈ సైజులో అయితే బెండకాయలని కట్ చేసేసుకోవాలండి. మనం సాంబార్లో పులుసులో వేసుకుంటాం కదా అలా అనమాట. సో బెండకాయలు అయితే కట్ చేయడం అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఆయిల్లో వేసేసుకోవాలండి. సో ఈ బెండకాయ ముక్కలు కాస్త పచ్చివాసన వస్తాయి కాబట్టి వాసన రాకుండా కాస్త పసుపు చిటికెడు సరిపోతుంది. అట్లనే మంచి టేస్ట్ కోసం కాస్త సాల్ట్ కూడా వేసేసుకొని వీటన్నింటినీ ఒక్కసారి కలిసేలాగా కలిపేసుకోవాలండి. సో ఇవి మీడియం ఫ్లేమ్లోన ఒక త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకుంటే మనకి పీసెస్ అనేవి సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. చూడండి ఇక్కడ ఎంత సాఫ్ట్గా రెడీ అయిపోయినాయో. ఇప్పుడు వీటిని సపరేట్ చేసేసుకుందాము. సో చూడండి మనకి ఇక్కడ ఉన్న రిమైనింగ్ ఆయిల్లో వన్ స్పూన్ వరకు శనగపప్పు, వన్ స్పూన్ వరకు మినపప్పు, కొద్దిగా ఆవాలు, అటనే కొద్దిగా జీరా వేసుకొని మంచిగా పోపు వేసుకోవాలండి. సో ఇవి కాస్త ఫ్రై అవుతున్నప్పుడే మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చిల్ని పొడుగ్గా కట్ చేసేసి వేసుకోవాలి. అండ్ దీంట్లోనికే కాస్త పచ్చి కరివేపాకు అయితే వేసేసుకొని ఇవి చిటపటలాడేంత వరకు నీట్గా ఫ్రై అవ్వనివ్వాలండి. సో ఇవన్నీ నీట్గా ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ని చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకొని వేసుకోవాలి. అండ్ ఆనియన్ మనము యాడ్ చేసిన తర్వాత ఇవన్నింటినీ ఒకసారి కలిపేసుకొని ఆనియన్ అనేది మనకి మంచి బ్రౌన్ గోల్డెన్ కలర్లోకి అయితే ఫ్రై అయిపోవాలండి. ఆ కలర్లోకి వచ్చిన తర్వాత వన్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి, అట్లనే కొన్ని స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, అట్లనే యాలకులు. సో వీటి వల్ల మనకి మంచి టేస్ట్ అండ్ స్మెల్ అయితే వస్తుంది అనమాట. సో ఇవన్నీ కాస్త ఫ్రై అవుతున్నప్పుడు ఆరు నుంచి ఏడు జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను. మధ్య మధ్యలో తగిలితే చాలా బాగుంటాయి. ఒకవైపు ఇది ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు మసాలా గ్రేవీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. వచ్చేసేయండి. మిక్సీ జార్లోనికి మూడు టమాటోల్ని కట్ చేసి వేసుకుందాము. అట్లనే రెండు ముక్కల ఎండు కొబ్బరి, వన్ టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకొని వీటిని ఫైన్ పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. సో ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ నీట్గా పోపు అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోనికి మనం ఆల్రెడీ పేస్ట్గా చేసుకున్న మసాలా గ్రేవీని అయితే యాడ్ చేసేసి అంతటిని ఒకసారి కలిపేసుకోవాలండి. సో ఇదంతా నీట్గా కలిసిపోయిన తర్వాత మనం ఇందులోనికి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దాము.
ఆల్రెడీ కాస్త పసుపు ముందే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకాస్త వేసుకొని టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ దీంతో పాటుగా మంచి టేస్ట్ అండ్ స్మెల్ కోసం వన్ స్పూన్ వరకు ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా కూడా వేసేసుకున్నాను. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఒకసారి నీట్గా కలిపేసుకొని అంతా కలిసిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఈ గ్రేవీలో వేసేసుకొని చక్కగా నీట్గా మొత్తం అన్నీ కలిసేలాగైతే కలిపేసుకోవాలండి. సో ఇప్పుడు ఈ గ్రేవీ మనకి పీసెస్కి మంచిగా పట్టి టేస్ట్ మారేంత వరకు మనం చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. సో అందుకని చెప్పి మూత పెట్టేసుకొని టూ టు త్రీ మినిట్స్ పాటు అలా కుక్ అవ్వనివ్వాలి. So two to three minutes తర్వాత చూడండి, మనకి గ్రేవీ అనేది దగ్గర పడి ఆయిల్ అంతా పైకి తేలి పీసెస్ అయితే చక్కగా కుక్ అయినాయి అనమాట. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి నీట్గా కలిపేసుకొని ఆల్రెడీ మనం మిక్సీలో పేస్ట్ అయితే పట్టినాం కదా, అదే మిక్సీలో కాస్త వాటర్ యాడ్ చేసేసుకొని ఆ వాటర్ని ఈ మసాలా గ్రేవీలోనికి అయితే వేసేసుకుందాము. సో ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత వీటంతటిని నీట్గా కలిపేసుకోవాలండి. సో నీట్గా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టేసి అట్లా వదిలేస్తే ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి మనకి గ్రేవీ అనేది దగ్గర పడిపోయి కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడే నాకు తినేయాలనిపిస్తుంది. సో ఇప్పుడు లాస్ట్ ఫైనల్ టచ్ అయితే ఇచ్చేసేయాలి కాబట్టి కొత్తిమీరని అయితే చిన్నగా చల్లుకుంటున్నాను. అంతే అండి, మన టేస్టీ టేస్టీ bendakaya masala gravy curry అయితే రెడీ అయిపోయింది. సో ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా టేస్ట్ అయితే మీకు నచ్చుతుంది. అండ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి టేస్ట్ అనేది ఎట్లా వచ్చిందో. That's it అండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Please to like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.